బాగున్నావా అమ్మాయి?
హా, బాగున్నా aunty. How are you aunty?
ఏంట్రా ఏమంటుంది ఈమె, నాకేం అర్థం కావట్లేదు. అబ్బే ఏం లేదమ్మా, ఎలా ఉన్నావు నువ్వు అని అడుగుతుంది అంతే. ఓ గదా. వామ్మో వాయో, వచ్చిన మొదటి రోజే నన్ను కొడుతుందిరో. Hey, what happened? Why are you hitting my mom?
She saying donkey in Hindi for me.
Hey no, she's not saying donkey.
Oh sorry aunty, please don't mind.
సరేలే అమ్మా.
అత్తయ్య, నేను ఇక్కడ ఉంటే మీరు వంట ఎలా చేస్తారు? ఇవాళ వంట నేను చేస్తాను. You please move.
అబ్బా, నా కోడలు ఎంత మంచిది, వంట చేస్తా అంటుంది.
టాంటడాయిన్ అత్తయ్య, మీ ఫేవరెట్ ఫుడ్ రెడీ.
ఏంటే, ఏం పెట్టావే? మా అమ్మ అట్లా పడిపోయింది.
Hey, don't yell at me. నేను ఇదొకటే కలిపాను.
అమ్మో నీ తెలివి తగలయ్యా, ఇది వంటకు వాడేవి కాదే, మా అమ్మవి స్లీపింగ్ పిల్సా.
కోడలా, నాకు కొంచెం కడుపు నొప్పిగా ఉంది, మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్ తెస్తావా?
అలాగే అత్తగారు, నేను వెళ్ళి తెస్తున్నాను.
ఏంటి కడుపు నొప్పి ఎక్కువైపోయింది, ఏం టాబ్లెట్ తెచ్చావు నువ్వు?
నేను మీరు చెప్పినట్టే మా ఇంట్లో ఒకరు కడుపుతో ఉన్నారు అని చెప్పాను, అంతే.
ఒసే నీ అమ్మ కడుపు మాడ, కడుపు నొప్పితో ఉన్నారు అని చెప్పవే అంటే కడుపుతో ఉన్నారని చెప్తావా? ఛీ, వాడు అసలు ఏదో ఏ ప్రెగ్నెన్సీ టాబ్లెట్ ఇచ్చుంటాడు. వామ్మో, నాకు వాంతులు అయ్యేలా ఉన్నాయి. అయినా నీకు అసలు మన తెలుగు పిల్లనే దొరకలేదారా? ఛీ ఎదవా.
కోడలా, పక్కింటి పంకజం నిన్ను చూడ్డానికి వచ్చింది, ఒకసారి కరా.
ఎస్ అత్తయ్య, చెప్పండి.
ఇదిగో తినే పక్కింటి పంకజం.
నమస్తే ఆంటీ, కూర్చోండి.
అబ్బా, నీ కోడలు ఎంత మంచిదో, తెలుగు రాకపోయినా మంచి మర్యాదలు చేస్తుంది వదినా. చాలా చక్కగా కూడా ఉంది.
మీరు కూడా ఆంటీ చాలా చక్కగా చక్కని కుక్కలాగున్నారు.
ఒసే ఏంటే ఏమంటున్నావు, కుక్క ఏంటే?
ఆంటీ, I said చక్కని క్యూట్ ఉంది.
ఒసే అది చక్కని కుక్క కాదే, చక్కని చుక్క. నీ తెలుగుతో నా ప్రాణాలు తీసేలా ఉన్నావు.
Oh no, sorry Pankajam aunty.
Pankajam, నువ్వేమి అనుకోకే, దీనికి తెలుగు రాదు. సరే సర్లే, నీ కొడుకుకి ఇంకెవ్వరు దొరకలేదా ఏంటి? వెళ్ళొస్తా వదినా ఇంకా.
ఏంటత్తయ్య, మన పంకజం అంటే అంత షార్పా?
షార్పా? ఎవరు చెప్పారు నీకు?
మావయ్య చెప్పారు, పంకజం కత్తిలా ఉంటుందని.
అయ్యో, ఇరికించావే కోడలా.